ఈ ఆరోగ్య కేంద్రంలో మీరు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు మేడం?
నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచి వర్క్ చేస్తున్నానండి.
మేడం, ఇక్కడికి ఏ ఎలాంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు ఎక్కువ? అంటే ఇక్కడ ఏ ఏ ఆరోగ్య సమస్యలతో వస్తూ ఉంటారు?
కామన్గా బీపీ, షుగరు, పీడియాట్రిక్ అయితే మామూలు ఫీవర్ కేసెస్, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కేసెస్ కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, మెయిన్ ఆర్థో కేసెస్ కూడా వస్తుంటాయి. అంటే కీళ్ళ నొప్పులు కానీ ఇట్లాంటివి, ఆస్తమా ఇప్పుడు సీజన్ కాబట్టి ఆస్తమా పేషెంట్స్ కూడా వస్తూ ఉంటారు.
అంటే మరి వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ అనేది మీరు ప్రిఫర్ చేస్తున్నారు? ఇక్కడ మెడిసిన్ ఇవ్వటం తర్వాత ఏదైనా సివియర్ కేసెస్కి మీరు ఎక్కడికి రిఫర్ చేస్తున్నారు?
ఫస్ట్ ఏంటంటే మేము ప్రైమరీ ట్రీట్మెంట్ వరకు మేము వాళ్ళకి అందిస్తామండి. ఒకవేళ వాళ్ళకి ఎక్స్ట్రాగా అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టెస్ట్ల వరకు చేయడం కుదురుతుంది, కానీ స్కానింగ్ కానీ ఎక్స్రేస్ కానీ ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఇక్కడ చేయడానికి ఉండదు కాబట్టి మేము దగ్గరలో ఎయిమ్స్కి రిఫర్ చేస్తాము. వాళ్ళు అక్కడ స్కానింగ్ కానీ అవి చేయించుకొని ఆ రిపోర్ట్స్ కానీ వాళ్ళు అక్కడ చూయించుకొని వచ్చినా, లేదంటే కొంతమంది ఏంటంటే అక్కడ చూయించుకొని రాకపోయినా ఇక్కడ మేము చూసి మెడిసి మెడికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అక్కడ చూయించుకొని వస్తే వాళ్ళు అక్కడ మెడి మెడికేషన్ తీసుకునే వాళ్ళైతే తీసుకుంటారు, అక్కడ తీసుకోలేని వాళ్ళైతే ఇక్కడకి వచ్చినా మేము అది ప్రొవైడ్ చేస్తాము.
ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల వ్యాధులకు అనేది మీరు చూస్తున్నాం అంటున్నారు మేడం. సివియర్ ఆపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న పేషెంట్లకి ముఖ్యంగా ఎయిమ్స్కైనా ఇంకా ఏదన్నా పై వాటికి రిఫర్ చేయటం కానీ అక్కడ ఫర్దర్గా ఏదన్నా ఫాలో అప్ చేయటం కానీ ఏమన్నా ఉందంటారా మేడం?
అంటే ఇప్పుడు ఏ కేసెస్ అయినా కూడా మేము ఒక కేసు రిఫర్ చేసామంటే కంపల్సరీ అక్కడ చూయించుకొని మీరు రిపోర్ట్స్ తీసుకొని రండి, మేము ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు ఎలాగ ఏంటనేది మేము ఇంకా ఫర్దర్గా చెప్తామనేది ఖచ్చితంగా అందరికీ నేను చెప్తాను కంపల్సరీగా. ఒకవేళ సర్జరీ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ ఏంటంటే ఇది వచ్చేసి ట్రస్ట్ కాబట్టి చాలామంది లేని వాళ్ళే వస్తారు కాబట్టి మేము అన్నీ కూడా ఏం అంటే దగ్గరలో గవర్నమెంట్ గవర్నమెంట్ అయినా విజయవాడ కానీ గుంటూరు కానీ వెళ్ళి చూయించుకోండి అంటాము. లేదంటే ఎయిమ్స్కి వెళ్ళగలిగితే ఎయిమ్స్కి అయినా ఎక్కడికైనా వెళ్ళండి, గవర్నమెంట్ సెక్టర్కి అయితే మేము ప్రిఫర్ చేస్తాము.
ఫర్దర్ అక్కడ వాళ్ళు ఏదైతే కనుక మెడికేషన్ తీసుకున్న తర్వాత, అక్కడ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకున్న తర్వాత కొనలేని పేషెంట్లు ఏదైతే మెడిసిన్ కొనలేని పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి ఇక్కడికి వస్తే కనుక మెడిసిన్ ఏదన్నా ఇవ్వగలుగుతున్నాం మనం?
ఇస్తున్నామండి. ఒక టూ అంతెందుకు కొంతమంది స్టంట్ పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ, హార్ట్ ప్రాబ్లం ఉంటుందని రిఫర్ చేశాను నేనే. రిఫర్ చేస్తే వాళ్ళు వెళ్ళారు, స్టంట్ వేయించుకున్నారు, వాళ్ళు ఆపరేషన్ సర్జరీ జరిగింది. అయిపోయిన తర్వాత వాళ్ళు మేము అంత దూరం లే వెళ్ళలేము, ఇక్కడ మేము వచ్చి తీసుకుంటామంటే కార్డియాక్ కూడా మేము మెడికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
మేడం, మీరు ఎంబీబీఎస్ చదివి లోకేష్ గారి ఆరోగ్య సంజీవిని సంజీవిని కేంద్రంలో పనిచేయటానికి గల కారణం ఏంటి? ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మెయిన్ ఎవరు చూసినా సరే ప్రైవేట్ హాస్పిటల్ అంటూ అటు ఇటు వెళ్తున్న తరుణంలో ఒక ట్రస్ట్ ద్వారా నడుస్తున్న హాస్పిటల్కి మీరు వచ్చి సేవ చేస్తున్నారు కదా, ఎలా ఉందంటారు మేడం ఇక్కడ మీ మీకు?
యాక్చువల్గా నేను ఎంబీబీఎస్ అయిపోయాక పీజీ ప్రిపేర్ అవుదామని అను అనుకున్నానండి. కానీ కొంచెం ఫ్రీగా ఉందని చేద్దామని అనుకున్నాను. ట్రస్ట్ ఏంటంటే నేను ఒంగోలులో చదివాను ఎంబీబీఎస్ గవర్నమెంట్ సెక్టార్లోని. సో నాకు ట్రస్ట్ అంటే ఇదంటే గవర్నమెంట్ సెక్టర్ కింద ట్రస్ట్ ఫ్రీ మెడికేషన్ ఇస్తుంది కాబట్టి చేద్దామని ఇంట్రెస్ట్ వచ్చింది, చేస్తున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏంటంటే చాలామంది పేషెంట్స్ కొనలేని వాళ్ళు కానీ, పెట్టుకోలేని వాళ్ళు కానీ, ఏమైనా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ మనం అంటే హెల్ప్ చేసినప్పుడు, సేవ్ చేసినప్పుడు ఎవరికైనా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇక్కడ ఇక్కడికి వస్తున్న పేషెంట్లు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు? ఇక్కడ ఈ ఆరోగ్య సంజీవిని లోకేష్ గారు ఏర్పాటు చేసిన ఆరోగ్య సంజీవిని కేంద్రం మీద మీ వైద్య సేవల గురించి ఎలాంటి అభిప్రాయాలు వెలుబుచ్చుతున్నారు? వాటిని విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఎవరికైనా బాగా చూసారు, మాకు తగ్గింది తగ్గింది బాగా చూసారు అంటే ఎవరికైనా హ్యాపీగానే అనిపిస్తుంది. నా నాకున్న నాలెడ్జ్ ప్రకారం వరకు నేను చేయగలనంత వరకు వాళ్ళకి బెస్ట్ ట్రీట్మెంట్ అందివ్వడానికి నేను ట్రై చేస్తున్నాను, చేశానని కూడా అనుకుంటున్నాను.
ఇక్కడికి రిజిస్ట్రేషన్కి వచ్చేవాళ్ళు ఏదైతే కనుక ఈ ఆరోగ్య సంజీవినికి రిజిస్ట్రేషన్కి వచ్చేవాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది?
ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, వాళ్ళ ఫాదర్ నేము, తన నేము, ఏజ్, అంతేనండి.
ఇక్కడ మామూలుగా రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఎంత తీసుకుంటున్నారు? ఇక్కడ ఓన్లీ Mangalagiri టౌన్ వరకైనా నియోజకవర్గంలో ఎవరు వచ్చినా సరే చూస్తున్నారా మేడం?
అందరికీ చూస్తారండి, ఫీజు ఏమీ లేదు, ఫ్రీగానే మొత్తం.
మరి ఇంకో విషయం తీసుకుంటే కనుక బయట జరుగుతున్న వాదనల ప్రకారం చూస్తే ఒక్క పార్టీ వాళ్ళకి మాత్రమే ఐడి కార్డు చూపిస్తే, అది ఐడి కార్డు చూపిస్తేనే లోపలికి అలౌ చేస్తున్నారన్నారు. అలాంటిది ఏమన్నా చేస్తున్నారా ఇక్కడ?
అలాంటిది ఏమీ లేదండి, అందరు ఎవరికైనా చూస్తున్నారు. పార్టీ అనేది ఏమీ లేదు, అందరికీ చూస్తున్నారు.
ఏంటి ఎన్నింటికి రమ్మంటారు? ఒక నిమిషం, ఒక రెండు నిమిషాలు అయితే డాక్టర్ గారి దగ్గర డాక్టర్ చేసింది టెస్ట్ అయిపోయింది, రిపోర్ట్స్ ఇచ్చేసారు కదా, మెడిసిన్ రాపించుకోండి.
మేడం, ఇక్కడ మీరు ఫార్మసిస్ట్గా చేస్తున్నారు కదా మేడం, ఇక్కడ ఎన్ని రకాల మెడిసిన్ అనేది అందుబాటులో ఉంటుంది? పేషెంట్లు అన్నిటి అందరికీ ఏ విధంగా అనేది మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు?
అన్ని రకాల మెడిసిన్ ఉన్నాయి సార్. బీపీకి, షుగర్కి, కొలెస్ట్రాల్కి సంబంధించి మేము టెన్ డేస్కి ప్రొవైడ్ చేస్తాం, అంతే సార్.
ఇంకా ఏమేమి మెడిసిన్ ఉంటుంది మేడం?
అన్ని రకాలు ఉన్నాయి సార్.
అన్ని రకాల మెడిసిన్.
హార్ట్ బీట్, హార్ట్కి సంబంధించి, కొలెస్ట్రాల్కి, బీపీకి, షుగర్కి, సప్లిమెంట్స్, థైరాయిడ్కి.